అక్కినేని ఇంట వరుస శుభకార్యాలు జరుగుతూ ఉన్నాయి. ఇక గతేడాది చివర్లో నాగార్జున పెద్ద కుమారుడు నాగచైతన్య వివాహం శోభితతో జరిగింది. ఆరు నెలలు తిరిగేసరికి చిన్న కుమారుడు అఖిల్ పెళ్లి జైనబ్తో జరిపించాడు. ఈ రెండు కూడా ప్రేమ పెళ్లిళ్ళు కావడం విశేషం. జూన్ ఆరున పెద్ద హడావుడి లేకుండా తన ఇంట్లోనే పెళ్లి జరిపించాడు నాగ్. కానీ రిసెప్షన్ మాత్రం చాలా గ్రాండ్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక జూన్ ఎనిమిదిన అన్నపూర్ణ స్టూడియోలో అంగరంగ వైభవంగా రిసెప్షన్ జరిగింది. ఇక సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ యొక్క రిసెప్షన్ వేడుకకు హాజరై కొత్త జంటను ఆశీర్వదించారు. అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెటింట్లో వైరల్గా మారాయి. అయితే ఈ యొక్క ఫోటోలు మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతూ ఉన్నాయనే చెప్పాలి. ఇక మరికొందరు సినీ ప్రముఖులతో పాటు రాజకీయ నాయకులు, క్రీడాకారులు కూడా విచ్చేశారు. హైదరాబాద్ నగరంలో పుట్టి పెరిగిన జైనబ్ పలు వ్యాపారాలు నిర్వర్తిస్తూ ఉన్నారు. థియేటర్ ఆర్టిస్టుగా, పెయింటింగ్గాను ఆమెకు మంచి పేరుంది. పలు దేశాల్లో ఆమె తన పెయింటింగ్తో ప్రదర్శనలు నిర్వహించారు. ఆమె సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్స్ కూడా. కొన్నేళ్లుగా అఖిల్ జైనబ్ ప్రేమలో ఉన్నారు. ఇరు కుటుంబాల అంగీకారంతో వారిద్దరూ పెళ్లితో ఒక్కటయ్యారు. ఇక ఈ యొక్క వివాహ వేడుకకు A P deputy C M power star Pawan Kalyan వచ్చిన విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే తాజాగా మరో వార్త ఇప్పుడు నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. అయితే ఈ యొక్క వివాహ వేడుకకు ఏపీ మాజీ మంత్రి రోజా కూడా విచ్చేసినట్లు సోషల్ మీడియాలో వార్తలైతే చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క వేడుకలో పవన్ కళ్యాణ్ను చూసి ఏపీ మాజీ మంత్రి రోజా తన రెండు చేతులెత్తి దండం పెట్టినట్లు నెటింట్లో వార్తలైతే గుప్పమంటూ ఉన్నాయి. మరి ఇందులో ఎంతో నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ న్యూస్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. అయితే అక్కినేని అఖిల్ రిసెప్షన్ వేడుకకు పవన్ కళ్యాణ్ వస్తుండడం గమనించి ఏపీ మాజీ మంత్రి రోజా తనను చూసి రెండు చేతులెత్తి దండం పెట్టి తనతో కొద్దిసేపు ముచ్చటించినట్లు నెటింట్లో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి.